గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్కారం సార్. రాజేష్ గారు, కేంద్ర మంత్రివర్గ కూర్పు ఏ విధంగా ఉంది? 72 మందితో మంత్రివర్గం ఏర్పాటైంది. ముఖ్యంగా మన తెలుగుదేశం పార్టీ నుంచి రామ్మోహన్ నాయుడు, అలాగే పెమ్మసాని చంద్రశేఖర్, బీజేపీ నుంచి వర్మ ఉన్నారు, నరసాపురం ఎంపీ క్యాండిడేట్. సో ఎట్లా చూస్తారు ఈ కూర్పు? బాగుందనిపించిందా?
నిన్న నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, అంటే ఒక రకంగా 1962లో స్వర్గీయ జవహర్లాల్ నెహ్రూ గారు వరుసగా మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 62 సంవత్సరాల తర్వాత నరేంద్ర మోడీ గారి రూపంలో ఇంకొక ప్రధానమంత్రికి వరుసగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేసే అవకాశం భారత ప్రజాస్వామ్య వ్యవస్థ కట్టబెట్టింది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నిన్న జరిగిన ప్రమాణ స్వీకారం, వారు ఎంపిక చేసుకున్న మంత్రుల బృందాన్ని మనం పరిశీలించి చూస్తే మనకు అర్థమవుతున్నది ఏంటి అంటే, వారు ప్రధానంగా అనుభవానికి ప్రాధాన్యత ఇచ్చారు, యంగ్స్టర్స్ని ఎంపిక చేసుకున్నారు. ఈ యంగ్స్టర్స్ని ఎంపిక చేసుకున్న వారిలో కూడా చాలామంది అనుభవానికి ఇచ్చిన ప్రాధాన్యతలు కానీ యంగ్స్టర్స్ని ఎంపిక చేసుకున్న క్రమంలో కానీ ఒకసారి మనం పరిశీలించి చూసుకుంటే సహజ సిద్ధంగా భారతీయ జనతా పార్టీ ఐడియాలజీతో రూట్ లెవెల్ నుంచి ఎదిగి వచ్చిన సామాన్యులే కనిపిస్తారు ఎక్కువ మంది అక్కడ. కార్పొరేట్ సంస్థలకు సంబంధించో రాజకీయ వారసత్వానికి ప్రాధాన్యత ఇవ్వకుండా సుదీర్ఘకాలం భారతీయ జనతా పార్టీ భావజాలంతో మమేకమై ఉన్న వ్యక్తులకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. దాదాపుగా మనకి సోనేవాల్ గారు, శివరాజ్ సింగ్ చౌహాన్ గారు, ఖట్టర్ గారు, హర్యానా ఫార్మర్ చీఫ్ మినిస్టర్.
అవును,
తర్వాత మిత్రపక్షాలుగా చూసుకున్నా కూడా జేడీఎస్కి సంబంధించిన కుమారస్వామి గారు, జేడీయూకి సంబంధించిన లల్లన్ సింగ్ గారు, ఇటువంటి వాళ్ళందరూ కూడా సుదీర్ఘ రాజకీయ నేపథ్యం ఉన్నవాళ్ళు, ముఖ్యమంత్రులుగా చట్టసభలకి పలు దఫాలుగా ఎన్నికవుతా వస్తున్న సుదీర్ఘ రాజకీయ నేపథ్యం ఉన్న వారికే ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చారు. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీలో మన తెలుగు రాష్ట్రాల్లో చేసుకున్న ఎంపికని ఒకసారి మనం పరిశీలించి చూస్తే తెలంగాణలో 8 మంది పార్లమెంటు సభ్యులు నెగ్గున్నారు. ఈ నెగ్గిన 8 మందిలో కూడా ఈటల రాజేందర్ గారు అందరికన్నా ఎక్కువగా చట్టసభలకి ఎంపికైన అనుభవం ఉన్న నాయకుడు. అంటే అసెంబ్లీకి ఆయన 6 సార్లు ప్రాతినిధ్యం వహించారు.
6 సార్లు 7 సార్లు అనుకుంటా. మరి ఎంపీగా వారు మొట్టమొదటిసారిగా ఎన్నుకోవడం జరిగింది. కానీ ఈ రాజకీయ అనుభవం కన్నా కూడా భారతీయ జనతా పార్టీ మూలాలతోటి మొదటి నుంచి అనుబంధం ఉన్న వారికే ప్రాధాన్యత ఇచ్చినట్టుగా, అంటే ఇప్పుడు రేపటి రోజున మళ్ళీ రెండో విడతలో ఈటల రాజేందర్ గారిని ఎంపిక చేస్తారని తెలియదు, కానీ ఇప్పుడు మొట్టమొదటి విడతలో ఎంపిక చేసుకున్న ఇరువురులో మాత్రం అటు కిషన్ రెడ్డి గారైనా బండి సంజయ్ గారైనా వీరిరువురు కూడా భారతీయ జనతా పార్టీ మూలాల నుంచి ఎదిగొచ్చిన వాళ్ళు. విద్యార్థి దశ నుంచి, యువత దశ నుంచి సుదీర్ఘకాలం దశాబ్దాల తరబడి ఆ పార్టీతోటి మాత్రమే మమేకమై ఉండి ఆ పార్టీ ఐడియాలజీతో అనుబంధం ఏర్పరచుకున్న నాయకులు వారు. వారికే మొట్టమొదటిగా ప్రాధాన్యత ఇచ్చారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి ముగ్గురు పార్లమెంట్ సభ్యులు ఎన్నికయ్యారు. ఒకరు రాష్ట్ర శాఖ అధ్యక్షురాలుగా ఉన్న పురంధరేశ్వర్ గారు, రెండో వారు అనకాపల్లి నుంచి ఎంపికైన సీఎం రమేష్ గారు. ఆయన కూడా 2 సార్లుగా రాజ్యసభకు ప్రాతినిధ్యం వహించున్నారంటే 12 సంవత్సరాలు రాజ్యసభకి ప్రాతినిధ్యం వహించున్నారు. మూడో వ్యక్తి నరసాపురం నుంచి ఎన్నికైన శ్రీ భూపతిరాజు శ్రీనివాస్ వర్మ. ఆయన ఒక చట్టసభకి ఎన్నిక కావడం ఇదే మొట్టమొదటిసారి.
అవును,
అయినా సరే అనుభజ్ఞులైన వీరిరువురిని కాదు అని చెప్పని శ్రీనివాస్ వర్మ గారికి మొట్టమొదటిగా అవకాశం కల్పించడం జరిగింది. అంటే అక్కడ దేనికి ప్రాధాన్యత ఇచ్చారు? వీరిరువురిలో లేని క్వాలిటీ ఏంటి, శ్రీనివాస్ వర్మ గారిలో ఉన్న క్వాలిటీ ఏంటి?
మొదటి నుంచి పార్టీ.
పాలనాపరమైన అనుభవం, చట్టసభలకి ప్రాతినిధ్యం వహించిన అనుభవం, వీటిని పరిగణలోకి తీసుకుని ఉన్నట్టయితే వీరిరువురిలో ఒకరిని ఎంపిక చేసుకోవాలి. కానీ ఇక్కడ వీటికన్నా శ్రీనివాస్ వర్మ గారి వైపు మొగ్గటానికి ఉన్న ప్రాస్పెక్ట్స్ ఏంటి అంటే, ఆయన దశాబ్దాల తరబడి భారతీయ జనతా పార్టీతోటి కలిగి ఉన్న అనుబంధం. అంటే బార్న్ అండ్ బ్రాటప్ అంటారు కదా, ఆయన రాజకీయ ప్రస్థానం మొదలైంది భారతీయ జనతా పార్టీతో. ఏబీవీపీ నుంచి, విద్యార్థి రాజకీయాల నుంచి భారతీయ జనతా పార్టీతో మాత్రమే అనుబంధం కలిగి ఉన్నారు.
అవును.
ఇక్కడ ఈ మిగిలిన ఇరువురి దగ్గరకు వచ్చేటప్పటికి వీరిరువురి మూలాలు పురంధరేశ్వర్ గారి మూలం అయితే ఎన్టీ రామారావు గారి కుమార్తెగా తెలుగుదేశం పార్టీతోటి, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీతోటి, తర్వాత భారతీయ జనతా పార్టీలోకి వచ్చారు. సీఎం రమేష్ గారు ఆయన ప్రస్థానం తెలుగుదేశంతో మొదలై భారతీయ జనతా పార్టీతోటి కొనసాగుతూ ఉన్నారు.
ఓకే.
సో ఇక్కడ మొట్టమొదటగా అవకాశం ఇచ్చేటప్పుడు మనాడికి ఇవ్వాలి. వీళ్ళు మనాళ్లే, కానీ కొంచెం తక్కువ మనాళ్ళు.
<laughs> పార్టీకి లాయల్టీ విషయంలో కొంత.
అంటే సుదీర్ఘకాల అనుబంధం దృష్ట్యా పోల్చి చూసుకున్నప్పుడు శ్రీనివాస్ వర్మ ఆయన మొదటి నుంచి భారతీయ జనతా పార్టీతోటి ఉన్నారు కాబట్టి ఆయన కొంచెం ఎక్కువ మనాడు.
<laughs> జనసేనకు కూడా వస్తుంది అనుకున్నారు సార్.
అక్కడ ఆ పార్టీ లాయల్టీ దృష్టిలో పెట్టుకొని శ్రీనివాస వర్మ గారికి ఇవ్వడం జరిగింది.
సార్, మిత్రపక్షాలకు ఇచ్చేటప్పుడు జనసేనకు ఒకటి ఇస్తారని చెప్పి ప్రచారం జరిగింది.
అంటే జనసేనకి కూడా కంపల్సరీ ఇస్తారనే ప్రచారం జరిగింది. మరి మలి విడతలో ఇస్తారేమో చూడాలి తప్పనిసరిగా. ఇప్పుడు వల్లభనేని బాలశౌరి గారు మూడోసారి లోక్సభకి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. ఆ పార్టీ నుంచి ఇద్దరు పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. ఉదయ్ శ్రీనివాసు అతను యంగ్స్టరు, ఫస్ట్ టైం వారు. ఆయనతో కంపేర్ చేసినప్పుడు బాలశౌరి గారికి రెండోసారి అవకాశం దక్కుతుందేమో అని అనుకుంటున్నా. నిన్నటి వరకు జరిగిన స్పెక్యులేషన్ ఏంటి అంటే తెలుగుదేశం పార్టీకి 2 క్యాబినెట్, 2 సహాయ మంత్రులు ఇవ్వబోతా ఉన్నారు. తర్వాత భారతీయ జనతా పార్టీ నుంచి ఒక క్యాబినెట్, ఒక సహాయ మంత్రి ఉంటారు. జనసేన నుంచి ఒక క్యాబినెట్ మినిస్టర్ ఉంటారు. ఓవరాల్గా 4 క్యాబినెట్ మినిస్టర్లు, దాదాపుగా ఒక 3 సహాయ మంత్రులు ఆంధ్రప్రదేశ్కు దక్కబోతున్నాయి. విభజన జరిగి 25 స్థానాలకు పరిమితమైన ఆంధ్రప్రదేశ్కి 7 మంత్రి పదవులు దక్కబోతున్నాయి అని చెప్పని రకరకాలుగా స్పెక్యులేట్ అయింది. కానీ వాస్తవంగా చూస్తే అది ముగ్గురికి పరిమితం చేశారు. ఒక క్యాబినెట్, ఇద్దరు సహాయ మంత్రులకు పరిమితం చేశారు. మరి మలివిడతలో ఇప్పుడు ఇంకొక స్పెక్యులేషన్ నడుస్తుంది మనం చూస్తున్న వరకు, పురంధరేశ్వరి గారిని లోక్సభ స్పీకర్గా ఎంపిక చేయబోతున్నారని చెప్పని వస్తుంది. అది అధికారిక సమాచారం అవునని నేను అనుకోవట్లా. ఎందుకంటే మనకు సోషల్ మీడియాలో నేను చూస్తున్నాం నిన్నటి నుంచి మంత్రులకి శాఖలు కూడా వీళ్ళే కేటాయించేస్తున్నారు. మరి వీళ్ళని చూసి మోడీ గారు కాపీ చేయాలా, లేకపోతే స్ఫూర్తి పొంది ఆయన శాఖలు నిర్ణయించుకోవాలో, వీళ్ళే రామ్మోహన్ నాయుడు గారికి ఏం శాఖ, డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారికి ఏం శాఖ అని చెప్పని వీళ్ళే నిర్ణయించేసి సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తున్నారు.
ఓకే. అంటే మోడీ గారికి ఓకే.
కాబట్టి ఏంటంటే సోషల్ మీడియాలో వచ్చిన ప్రతి వార్తని మనం అది ధృవీకరణ సమాచారంగా మనం పరిగణించడానికి వీల్లేదు.
సార్, ఇంతకుముందు మీరు భారతీయ జనతా పార్టీకి అంటే దశాబ్దాలుగా ఎవరైతే పార్టీకి కట్టుబడి ఉన్నారో వాళ్ళకి అవకాశం ఇచ్చారని చెప్తున్నారు కదా. ఇప్పుడు మరి తెలుగుదేశం పార్టీలో మొదటిసారి ఎన్నికైన పెమ్మసాని చంద్రశేఖర్ గారికి ఎట్లా అవకాశం వచ్చింది?
ఇక్కడ అంటే నిన్న రాష్ట్రం అంతా ఎప్పుడైతే 2 క్యాబినెట్ 2 స్టేట్ మినిస్టర్స్ వస్తాయని చెప్పని అంటే స్పెక్యులేషన్ అయిందో, అప్పుడు జరిగిన చర్చ ఏంటి అంటే రామ్మోహన్ నాయుడు గారు డ్యామ్ షూర్ క్యాండిడేట్, ఉన్నందరిలో సీనియర్ నాయకుడు, క్రైసిస్ పీరియడ్లో కూడా పార్టీకి చాలా అండగా నిలబడ్డ యువతరం ప్రతినిధి, తర్వాత 9 సార్లు వరుస ఎన్నికల్లో పోటీ చేసి 8 సార్లు వరుసగా నెగ్గి 9వ సారి మాత్రమే ఓటమి చవి చూసిన ఎర్రంనాయుడు గారి కొడుకు, రాజకీయ కుటుంబ నేపథ్యం, ఒక పక్క వారి చిన్నాన్న అచ్చెన్నాయుడు గారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షులుగా కొనసాగుతూ ఉంటాం, వారి పిల్లనిచ్చిన మామ బండారు సత్యనారాయణమూర్తి గారు ఆయన సీనియర్ నాయకుడు, ప్రస్తుతం మాడుగుల నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికై ఉంటాం.
గత టెన్యూర్లో తన సొంత అక్క ఆదిరెడ్డి భవానీ గారు ఎమ్మెల్యేగా కొనసాగుంటాం. ఇప్పుడు తన బావగారు ఆదిరెడ్డి వాసు గారు రాజమండ్రి నుంచి అర్బన్ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికై ఉంటాం. ఇటువంటి రాజకీయ నేపథ్యం ఉన్న రామ్మోహన్ నాయుడు గారు దాదాపుగా 4 దశాబ్దాల పాటు తెలుగుదేశం పార్టీతో ఆ కుటుంబానికి ఉన్న అనుభవం నేపథ్యంలో, చంద్రబాబు నాయుడు గారితో లోకేష్ తోటి ఉన్న సాన్నిహిత్య నేపథ్యంలో రామ్మోహన్ నాయుడు ఎంపీకి అనేది కన్ఫర్మ్ అయిపోయింది. తర్వాత ఇంకా 3 పదవులు, అంటే నిన్న స్పెక్యులేట్ అయిన వరకు 4 పదవులు అనుకున్నప్పుడు అప్పుడు వచ్చిన వార్త ఏంటి అంటే, గుంటూరు జిల్లాలో ఉన్న రాజధాని ప్రాంత పరిధిలో ఉన్న కమ్మ సామాజిక వర్గీయుల్లో ఒకరిని, ఐదర్ కృష్ణదేవరాయలు, ఆయన సెకండ్ టెన్యూర్ రిప్రజెంట్ చేస్తూ ఉన్నాడు, doctor Pemmasani Chandrasekhar, even though first timer, తన ఎంటర్ప్రెన్యూర్గా చాలా సక్సెస్ఫుల్గా ఇవాళ ప్రపంచ ప్రసిద్ధి చెందిన సంస్థల్ని నిర్వహిస్తూ ఉన్నాడు. అంటే తన మేనేజ్మెంట్ స్కిల్స్ అనేది ప్రూవెన్ ఫ్యాక్టర్.
అవును, you world అని చెప్పి ఒకటి.
ఒక రకంగా లావు కృష్ణదేవరాయలు ఇప్పటికీ కూడా తను సెకండ్ టెన్యూర్ ప్రాతినిధ్యం వహిస్తున్నా కూడా 100% క్లీన్ ఇమేజ్ ఉన్న వ్యక్తి. తర్వాత వైసీపీ పార్లమెంట్ సభ్యులందరిలోకి కూడా చాలా సక్సెస్ఫుల్ పార్లమెంట్ మెంబర్ తను. తన నియోజకవర్గానికి కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకురావడంలో కానీ, డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేయడంలో కానీ, అయినా సరే కొంతమందికైనా సరే కృష్ణదేవరాయలు అనగానే తెలియదు, రత్తయ్య గారు అబ్బాయి అని చెప్పని చెప్పాలి.
లావు రత్తయ్య.
అదేమీ తప్పు కూడా కాదు, ఎందుకంటే ఒక సక్సెస్ఫుల్ ఫాదర్ కొడుకు తను. కానీ ఇక్కడ పెమ్మసాని చంద్రశేఖర్ దగ్గరకు వచ్చేటప్పటికి సెల్ఫ్ మేడ్ పర్సనాలిటీ. తనకి వాళ్ళ తండ్రి గారు ఇచ్చిన ప్లాట్ఫాము, కుటుంబ పరంగా అంది వచ్చిన అవకాశాలు కాదు, తనని తాను ప్రూవ్ చేసుకుంటా అకాడమిక్ టైం నుంచి కూడా ఎంసెట్లో స్టేట్ 27th rank రావడం అంటే చిన్న ఇష్యూ కాదు కదా. తను స్టేట్ 27th rank తెచ్చుకొని ఎంబీబీఎస్ కంప్లీట్ చేసి యుఎస్ వెళ్ళి అక్కడ మాస్టర్స్ కంప్లీట్ చేసి అక్కడ you world అని చెప్పని ఒక సంస్థని నెలకొల్పి ఇవాళ మన ఇండియన్ కన్వర్షన్లో లెక్కేసుకుంటే తను మొన్న డిస్క్లోజ్ చేసిన ఆస్తులే 5,800 కోట్ల రూపాయల ఆస్తులు డిస్క్లోజ్ చేయడం జరిగింది. అంటే ఒక successful entrepreneur at an age of 47 only,
Okay, super.
47 సంవత్సరాలు ఇప్పుడు ఆయన వయసు. ఆ ఏజ్కి నీకు ఆ హైట్స్కి రీచ్ అవ్వగలిగాడు. మేబీ ఆయనకున్న ఆ మేనేజరియల్ స్కిల్స్ వాటిని రాజకీయాల్లో కూడా ప్రాపర్గా యూటిలైజ్ చేస్తే రాష్ట్రానికి మరింత మెరుగైన అభివృద్ధికి దోహదపడగలరు, అమరావతి ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రజాప్రతినిధిగా అని భావించి ఉండొచ్చు పార్టీ. కాబట్టి ఆయన ఎంపిక చేసుకున్నారు. నిన్నటి వరకు జరిగింది ఏంటంటే రెడ్డి కమ్యూనిటీ నుంచి ఒకరిని ఎంపిక చేసుకుంటారు, ఎస్సీస్ నుంచి ఒకరిని ఎంపిక చేసుకుంటారు. పేర్లు కూడా <laughs> సోషల్ మీడియాలోనే సర్క్యులేట్ అయిపోయినాయి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపిక చేసుకుంటారు, దగ్గుమళ్ళ ప్రసాదరావు గారిని ఎంపిక చేసుకుంటారు. ఇట్లా రకరకాలుగా స్పెక్యులేట్ అయినాయి. అంటే అక్కడ ముగ్గురున్నారు ఎస్సీస్ నుంచి, గంటి బాలయోగి గారి హరీష్ మాధుర్, తర్వాత బాపట్ల నుంచి కృష్ణప్రసాద్ గారు, దగ్గుమళ్ళ ప్రసాదరావు గారు చిత్తూరు నుంచి. ఈ ముగ్గురులో ఎవరిని ఎంపిక చేసుకోవాలి అనుకున్నప్పుడు దగ్గుమళ్ళ ప్రసాదరావు గారి వైపు పార్టీ మొగ్గుతుంది అని రకరకాలుగా స్పెక్యులేట్ అయినాయి. మేబీ సెకండ్ విడతలో అయినా సరే అది డెఫినెట్గా పరిగణలోకి తీసుకుంటారని అనుకుంటున్నాను నేను.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఇన్ఫ్యాక్ట్ ఇంకా నెల్లూరు జిల్లాలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు, తర్వాత అక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తెలుగుదేశంలోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఒక రకంగా నెల్లూరు జిల్లా రాజకీయ ముఖచిత్రం మారిపోయింది. తెలుగుదేశం పార్టీకి గెలుపు నెల్లూరు నుంచి మొదలైంది, వైసీపీ పతనం కూడా నెల్లూరు నుంచే మొదలైంది. గత ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేసిన నెల్లూరు జిల్లా నుంచే వైసీపీ పతనం.
అవును.
వాళ్ళ పార్టీలో సృష్టించుకున్న అంతర్గత సంక్షోభ కారణంగానే ఆ పతనానికి దారితీసింది. ఇటువంటి సందర్భంలో వేమిరెడ్డి గారికి కూడా ఆ గౌరవం ఇస్తారనే అనుకుంటున్నాను నేను.
ఓకే.
తర్వాత కృష్ణప్రసాద్ గారు, దగ్గుమళ్ళ ప్రసాదరావు గారు, ఒకరు మాజీ ఐపీఎస్ అధికారి, ఒకరు మాజీ ఐఆర్ఎస్ అధికారి. వయసు రీత్యా కానీ అనుభవ రీత్యా కానీ వారికి ఉన్న మెచ్యూరిటీ లెవెల్స్ పరంగా కూడా పదవులకి వన్నె తేగలిగిన అనుభవం, పరిజ్ఞానం ఉన్న వ్యక్తులు.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు జనసేన నుంచి కాపు సామాజిక వర్గం నుంచి రిప్రజెంటేషన్ ఉంటుంది కాబట్టి ఈ ఉండే నలుగురు ఐదుగురు అంటే భారతీయ జనతా పార్టీ కాకుండా తెలుగుదేశం జనసేన నుంచి ప్రధాన స్రవంతిలో ఉండే సామాజిక వర్గాలన్నింటినీ కవర్ చేసినట్టు అవుద్ది.
ఓకే.
ఒక బీసీ, ఒక ఎస్సీ, ఒక కమ్మ, ఒక రెడ్డి, ఒక కాపు. ఇది ఈ సామాజిక సమతుల్యత పాటిస్తారని చెప్పని నేను కూడా అనుకుంటున్నా.
ఓకే.
ఖచ్చితంగా ఇది మెయింటైన్ అవుద్ది.
ఓకే.
పైగా ఆ ఎంపిక చేసుకున్న వ్యక్తులను పరంగా కూడా చూసుకున్నా కూడా ఏదో కులం అడ్వాంటేజ్గా వాళ్ళు ఎదిగొచ్చిన వాళ్ళు కాదు. కులం అనేది డిఫాల్ట్గా వచ్చేస్తుంది. మనం కోరుకుంటే పలానా కులంలో పుట్టాలి అనుకుంటే మనకు ఆ కులం రాదు, మనం వద్దు అనుకుంటే ఇంకో కులంలో పుట్టకుండా మనం ఆగలేం. మన చేతిలో లేని ఆప్షన్ అది. మన తల్లిదండ్రి ఎవరైతే వాళ్ళ కులం మనకు వర్తిస్తుంది తప్ప మనం డిసైడ్ చేసుకొని మనం డిక్టేట్ చేసుకొని మనకి పలానా కులం కావాలనుకున్నా రాదు, వద్దనుకున్నా ఆగదు. కాబట్టి కులం అనేది లీస్ట్ బాధాడు. వ్యక్తుల పరంగా చూసుకున్నప్పుడు పార్లమెంటేరియన్గా, బెస్ట్ పార్లమెంటేరియన్గా రామ్మోహన్ నాయుడు అవార్డు తెచ్చుకోవడం జరిగింది. ప్రతిపక్ష లోక్సభ సభ్యుడిగా ఉండే అటువంటిది వాళ్ళ చిన్న వయసు 36 నుండి 37 సంవత్సరం నడుస్తూ ఉంది ఇప్పుడు తనకి. యుఎస్లో మాస్టర్స్ చేస్తున్నాడు.
గ్రాడ్యుయేషను మాస్టర్స్ యూఎస్లో చేస్తున్నాడు. ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో ఢిల్లీలో చదువుకొని ఉన్నాడు. ఇంగ్లీషు, హిందీ ఫ్లూయెంట్గా మాట్లాడగలుగుతాడు. మనం తన ప్రసంగాలు పార్లమెంట్లో ఎంత ఇన్స్పైరింగ్గా, ఎంత మోటివేషనల్గా, రాష్ట్ర అవసరాల పట్ల చిన్న వయసులోనే పిట్ట కొంచెం కోతగనం అన్నట్టుగా చిన్న వయసులోనే ప్రధానమంత్రి స్థాయి వ్యక్తుల్ని ఎంతగా నిలదీశాడు.
అవును.
ఒక రకంగా ఇటువంటి పార్లమెంటు సభ్యుడు మనకు కూడా ఉంటే బాగుండని మిగిలిన రాష్ట్రాలు కూడా అచ్చెరు పొందే విధంగా, అబ్బురపడే విధంగా తన పనితీరు కనపరుచున్నాడు. Already proven factor.
అవును.
కాబట్టి రామ్మోహన్ నాయుడికైనా డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్కైనా ఈ లభించిన ఎంపిక అనేది వాళ్ళిద్దరూ డిజర్వ్డ్ పీపుల్.
ఓకే.
ఇప్పుడు శ్రీనివాస వర్మ గారు ఆయన రుజువు చేసుకోవాలి. ఎందుకంటే ఆయన పనితీరు గురించి మనకెవరికి ఒక స్పష్టత లేదు. పార్టీలో ఇంటర్నల్గా వాళ్ళకి ఏం అసెస్మెంట్ ఉంది, ఏ రకంగా ఎంపిక చేసుకున్నారనేది మనకు తెలియదు. ఇక తెలంగాణ దగ్గరకు వచ్చేటప్పటికి ఖచ్చితంగా కిషన్ రెడ్డి గారు 2 సార్లు అసెంబ్లీకి రిప్రజెంట్ చేస్తున్నారు, పార్లమెంట్కి లాస్ట్ టైం రిప్రజెంట్ చేశారు, కేంద్ర మంత్రిగా కొనసాగున్నారు. బండి సంజయ్ గారు పార్లమెంట్ సభ్యుడిగా, భారతీయ జనతా పార్టీ తెలంగాణ శాఖ అధ్యక్షుడిగా ఆయన సృష్టించిన ప్రభంజనం మనం చూస్తున్నాం కళ్ళ ముందు. ఇవాళ భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ఈ స్థాయికి ఎమర్జ్ అయింది అని అంటే 100కి 100 పాళ్ళు బండి సంజయ్ గారి మార్కు ఖచ్చితంగా దాని మీద ఒక ట్రేడ్ మార్క్ లాగా, ఐఎస్ఐ ముద్రలాగా పడిపోయింది.
అవును.
ఆయన్ని అధ్యక్ష బాధ్యత నుంచి తప్పించిన తర్వాత అసెంబ్లీ ఎన్నికల్లో కొద్దిగా ఫలితాలు దిగజారినాయి. కాబట్టి బండి సంజయ్ గారికి ఇవాళ మంత్రి పదవి కట్టబెట్టడం ద్వారా అది తెలంగాణకు ఒకదానికి కాదు. ఎందుకంటే తను 1971లో పుట్టాడు. నేను ఇవాళ తన డేట్ ఆఫ్ బర్త్ చూశాను, నాకంటే ఒక 2 సంవత్సరాల చిన్న వయసులో. ఖచ్చితంగా ఇంకా చాలా ఎనర్జీ ఉంది. తను చేసిన సుదీర్ఘ పాదయాత్ర చూసాం, తన ఫిట్నెస్ లెవెల్ చూసాం మనం,
Okay.
ప్రజలతో మమేకం అయ్యే తీరు, ఇష్యూస్ పట్ల స్పందించే తీరు, ఇవన్నీ చూస్తున్నాం మనం. రూట్ లెవెల్ నుంచి ఎదుగొచ్చిన ఇటువంటి వాళ్ళ వల్ల ఖచ్చితంగా సమాజానికి, ఎందుకంటే వాళ్ళకి సోషల్ కాన్షియస్నెస్ ఎక్కువ, సమాజం పట్ల, సమాజంలో ఉండే సమస్యల పట్ల, ప్రజల సాధక బాధకాల పట్ల ఏ విధంగా పాలన అందిస్తే ఆ ప్రజలకి మెరుగైన ఫలాలు అందించడానికి ఆస్కారం ఉంటుంది అనేది ఒక స్పష్టత ఉన్న నేపథ్యంలో అటువంటి వారిని ఎంపిక చేసుకోవడం అనేది ఖచ్చితంగా ఆహ్వానించదగ్గ పరిణామం అది.
Thank you very much sir.